Good morning everyone. ఎలా ఉన్నారు అందరూ? బాగా చదువుతున్నారు అనుకుంటున్నాను నేనైతే. ఎక్కడ డిమోటివేట్ అవ్వద్దు, ఎక్కడ డైవర్ట్ అవ్వద్దు, మీ గోల్ నుంచి పక్కదోవ పట్టి మళ్ళీ ఇబ్బంది పడొద్దు. ఒకటే అవకాశం, ఒకటే జాబ్. ఫిక్స్ అవ్వండి, ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. ఆల్ రైట్, ఈ విషయం గురించి అయితే నేను ఇప్పటికీ వీడియో చేయకూడదు అనుకున్నా. అసలు డిఎస్సి అయ్యే వరకు మాట్లాడకూడదు అనుకున్నా. ఎప్పుడు ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ సోదంతా నాకు చెప్పడం ఇష్టం ఉండదు. కానీ పదే పదే సార్లు ఛానల్లో వాళ్ళు ఇలా అంటున్నారు, అలా అంటున్నారు, మిమ్మల్ని అందరూ డైవర్ట్ చేసి ఏదో వ్యూస్ కోసమో లేనిపోని తమ్ముళ్ళు పెట్టి డైవర్ట్ చేసేసి ఉన్న పార్ట్గా ఉన్న మూడు ఉత్సాహాన్ని తీసేసి మిగతా ఛానల్ చేస్తుంటే స్టూడెంట్స్ అందరూ మెసేజ్ చేయడం జరిగింది, సార్ ఎప్పుడు ఉండొచ్చు. నిజం చెప్పనా, ఎవ్వరికీ తెలియదు. మరి తమ్మునైల్స్ పెట్టేసి మిమ్మల్ని ఎలా డైవర్ట్ చేస్తున్నారంటే వాళ్ళ వ్యూస్ కోసమో లేదంటే ఇంకేదో ఒక చిన్న చిన్న ఇంకో ఇలాంటి థింగ్స్ ఉంటాయి కదా, వీటి కోసం అన్నమాట. అది నాకు నచ్చదు అది. సో ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడున్న గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయి, గతంలో తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయి, వేరే ఆస్పెక్ట్లో చూద్దాం దీన్ని. ప్రతి మనిషికి కొన్ని అవసరాలు ఉంటాయి, కొన్ని మనోభావాలు ఉంటాయి, కొన్ని ఉద్వేగాలు కూడా ఉంటాయి. అంటే ఎమోషన్స్ అన్నమాట. అవి హర్ట్ అయితే తీసుకున్న నిర్ణయాలు చాలా వేరేగా ఉంటాయి అన్నమాట. ఎక్స్ట్రీమ్ ఎండ్కి వెళ్ళిపోతాయి. ఉదాహరణకు ఒక పర్సన్ నమ్మించి మోసం చేసాం, వాడి యొక్క అవసరాలని, వాళ్ళ యొక్క మనోభావాలను, ఉద్వేగాలను అడ్డు పెట్టుకొని ఒకటి రెండు సార్లు మోసం చేయొచ్చు, తను గుర్తించలేకపోవచ్చు. మూడు నాలుగో సార్లు మోసపోయినప్పుడు ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో మోసపోయిన వ్యక్తి ఖచ్చితంగా గుర్తిస్తాడు, తిరగబడతాడు, మనిషి మృగంలా మారుతాడు, ఎంతకైనా తెగిస్తాడు. అదే జరిగింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో మనం చూసాం, మనమే బాధ్యులం. కాబట్టి అలాంటి నిర్ణయాలు మళ్ళీ ఈ ప్రభుత్వం తీసుకుంటుందంటే ఖచ్చితంగా తీసుకోదు. ఎందుకు తీసుకోదంటే ఈ గ్రవు ఈ ప్రభుత్వం ముందు చాలా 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 టాస్క్లు ఉన్నాయి ఫినిష్ చేయాల్సినవి, చాలా బాధ్యతలు ఉన్నాయి, బరువు బాధ్యతలు ఉన్నాయి. ఒక డిఎస్సీ కాదు, ప్రైవేట్ సెక్టార్లోను ఇన్ఫ్రాస్ట్రక్చర్లోను చాలా చాలా గోల్స్ పెట్టుకొని ముందడుగు వేస్తుంది. దానిలో భాగంగా డిఎస్సి ఇస్తానన్న సహజం, ఇస్తున్నారు. కాకపోతే మిగతాలో మధ్యలో చిన్న చిన్న అవాంతరాలు, అడ్డంకులు వచ్చినా సరే అవన్నీ అన్నీ తొలగించుకొని ముందుకెళ్దా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తుంది. అది మనం అర్థం చేసుకోవాలి. సో ఇది మనిషి యొక్క ఏదైతే నమ్మకం ఉందో ఆ నమ్మకాన్ని వీరు నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దాన్ని ఎప్పుడు పాడు చేసుకొని ఉండాలనుకోలేదు. ఈ ఫైవ్ ఇయర్స్తో పాటు ఇంకో ఫైవ్ ఇయర్స్ కూడా అధికారంలో ఉండి స్టేట్ని ఎంతో కొంత కొలికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ గవర్నమెంట్ పనిచేస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మిమ్మల్ని ఖచ్చితంగా మోసం చెయ్యదు. ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకు వాళ్ళే ఒక డెడ్లైన్ పెట్టుకున్నారు. నవంబర్ సిక్స్ అన్నారు, కుదరలేదు. మధ్యలో ఒక ఒక రీజన్ వచ్చింది. రీజన్ ఏంటో తెలుసు, ఎస్సీ క్లాసిఫికేషన్ అనేది. సో అది ఒక రీజన్ అనేది సాంగ్గా కాకుండా ఒకవేళ నువ్వో నేనో ఎస్సీ క్యాండిడేట్ అయ్యి ఉంటే బహుశా ఓకే అనుకుందాం. నా స్నేహితులందరూ మ్యాక్సిమం ఎస్సీలో మాదిగ వర్గానికి చెందిన వాళ్ళు. అడిగినప్పుడు చెప్పేవాళ్ళు అన్నమాట, మీకు అవసరమా అంటే అవసరమే కదా బాబు, ఎందుకు అవసరం లేదు మాకు, మాకు అవసరమే ఉంది. చాలా ఇన్కేస్ నేనున్నా సరే అలాగే ఆలోచిస్తాను. అందులో కొందరు ఉన్నారు నా స్నేహితులు, ఒక ఫోర్టీ మెంబర్స్ ఉన్నారన్నమాట డిఎస్సి ప్రిపేర్ అయిన వాళ్ళే. రిజర్వేషన్ అవసరమా అంటే అవసరమే, అది రాజ్యాంగం ఇచ్చిన దాన్ని అందరూ వినియోగించుకొని ఉంటుంది.
సో దాన్ని అడ్డుగా పెట్టుకొని గవర్నమెంట్ అయితే మిమ్మల్ని మోసం చేయట్లేదు. అందరికీ సమాన అవకాశాలు కల్పించి ముందడుగు వేసి ఎటువంటి కోర్టు ఎలాంటి అడ్డంకులు లేకుండా ఇచ్చిన డీఎస్సీ సకాలంలో సక్రమంగా జరిగితే మంచి పేరు వస్తుంది. అదే కావాలి గవర్నమెంట్కి కూడా, అంతే కదా. సో ఇప్పుడు వస్తుంది ఏంటనేది పక్కన పెడితే సిలబస్ అయ్యిందా లేదా అవన్నీ మీ పర్సనల్, అది చూసుకోండి అది. ఓకే, ఇక్కడ డీఎస్సీ అనేది ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళు ఇచ్చిన డెడ్ లైన్ ఏదైతే ఉందో స్కూల్లో కూర్చోబెడతాము June twelfth or July twelfth ఈ టైంలో అయితే మీరు స్కూల్లో ఉంటారు. సెలెక్టెడ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో స్కూల్లో ఉంటారు, గుర్తుపెట్టుకోండి అది. దాన్ని బేస్ చేసుకొని మీ స్ట్రాటజీ ఏదైతే ఉందో కొంచెం అది మాడిఫై చేసుకోవడమో, ఉన్నదాన్ని ఫాలో అవడమో ఏదో చేయండి, అంతే తప్ప మళ్ళీ ఇంకోటి అట్టు ఉంటుంది ఇదంతా బ్లా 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 నేను చెప్పను. గవర్నమెంట్ విషయంలో చెప్తే ఎవరైతే డీఎస్సీ కండక్ట్ చేయబోతున్నారో వాళ్ళ పర్స్పెక్టివ్లో ఆలోచిస్తే ఖచ్చితంగా మిమ్మల్ని మోసం చేసే పనులు అయితే చేయదు. మోసం చేస్తే లాస్ అయ్యేది ఎవరు? మనం, మనతో పాటు వాళ్ళు కూడా లాస్ అవుతారు, అంతే కదా. మన స్టేట్ విషయంలో మనం పక్కన పెట్టేసాం, స్వార్థం పూర్తిగా ఆలోచిస్తే డీఎస్సీ ఒకటే కావాలి, డీఎస్సీ ఒకటే కావాలి. వాళ్ళకి డీఎస్సీతో పాటు ప్రజల యొక్క ఇష్టానుసారం నడుచుకుంటూ మళ్ళీ పది కాలాల పాటు వాళ్ళే ఉంటూ నిజంగా స్టేట్ను ఒక అభివృద్ధి పదం నడిపించాలంటే తగిన నిర్ణయాలు తీసుకోవాలి. ఆ నిర్ణయాలు అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి. చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడుకోవడానికి. ఇంకా ఫైనాన్షియల్స్ ఉన్నాయి, ఫైనాన్షియల్ సెక్టర్లో ఎటువంటి ఇంప్లిమెంటేషన్ తీసుకురావాలి, ఇవన్నీ మాట్లాడుకుంటే చాలా ఉన్నాయి. కానీ డీఎస్సీ ఒక విషయం గురించి ఆలోచిస్తే మాత్రం మిమ్మల్ని మోసం చేయదు, గుర్తుపెట్టుకోండి. మోసం చేస్తే జరగబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయో కూడా వీళ్ళకి తెలుసు. అలాంటి తప్పు మళ్ళీ మళ్ళీ చేయదు, గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా పోస్టులు తగ్గితే దాని గురించి ఆలోచించండి తప్ప డీఎస్సీ ఉండదేమో, మళ్ళీ మాట ఇచ్చారు తప్పుతున్నారేమో, తప్పితే ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు అబ్బా. మళ్ళీ మనం చెప్పవసరం లేదు, ఆల్రెడీ చెప్పేసాం, ప్రూవ్ చేస్తాము, రీసెంట్గానే చేసాము. Okay, so all the best. బాగా చదవండి, డైవర్ట్ అవ్వద్దు. డైవర్ట్ అయితే నష్టపోయేది ఎవరు? అల్టిమేట్గా ఒక ఆస్పిరెంట్ నష్టపోతాడు అన్నమాట. అది నువ్వు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. గోల్ పెట్టుకొని ఉన్నామంటే దానికోసం maximum have to work on that. Okay, thank you, thank you very much.